హలో, హాయ్ అండి, welcome to Telugu Tech Studio. ఈరోజు మనం గూగుల్ AI స్టూడియోలో మనం మన సొంతంగా వెబ్సైట్స్ కానీ, వెబ్ యాప్స్ కానీ, మొబైల్ యాప్స్ కానీ ఇవన్నీ కూడా వితౌట్ కోడింగ్ ద్వారా మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా టెక్నాలజీ రిలేటెడ్ ఏదైనా కావాలనుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇక్కడ మనం Google AI Studio అని మనం టైప్ చేసి దీన్ని క్లిక్ చేయగానే మనకి ఈ రకంగా రావడం అనేది జరుగుతుంది. సో మనం ఇక్కడ దీని మీద క్లిక్ చేయగానే మనకు Google AI Studio అనేది AI Studio వాళ్ళు తయారు చేసినటువంటి ఎగ్జాంపుల్ యాప్స్ ఇక్కడ ఉంటాయి. మనం ఇక్కడ ఈ యాప్స్ ఏదైనా నచ్చినట్టయితే మనం దీన్ని క్లిక్ చేసుకొని దీన్ని మనం రన్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ your apps అని చెప్పేసి మనం ఇక్కడ క్లిక్ చేసుకుంటే మనం తయారు చేసినటువంటి యాప్స్ మనకు ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ మనం డైరెక్ట్గా మనకు ఏ రకమైనటువంటి యాప్ కావాలి, వెబ్సైట్ కావాలి అనేది మనం ఇక్కడ ప్రాంప్ట్ ఇచ్చినట్టయితే అది వెంటనే కోడింగ్లోకి కన్వర్ట్ చేసుకొని మనకు ఆ యాప్ కానీ వెబ్సైట్ కానీ తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఒక వెబ్ యాప్ని తయారు చేద్దాం. అది ఏంటి అంటే modern infographic web app. So ఏంటి, auto detect voice to convert text and AI powered analyze and cleaning the data. User selected లాంగ్వేజ్లో download word file and share text. This features తోటి మనం ఒక వెబ్ యాప్ని తయారు చేస్తున్నాము. సో ఇప్పుడు మనం రన్ అని కొట్టగానే ఆటోమేటిక్గా ఆ యాప్ అనేది తయారవుతుంది. అదే కోడ్ రాస్తుంది. ఇన్ని కోడ్ ఫైల్స్ ఎవ్రీథింగ్ అదే రాస్తుంది. జస్ట్ మనం మనకు ఏ రకంగా కావాలి అనేది మనం ఆ ఏఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, అంతే. ఆటోమేటిక్గా అదే కోడ్ రాసేస్తుంది, అదే కరెక్షన్ చేస్తుంది.
మైక్రోఫోన్ అలో అన్నది చూడండి, AI voice note analyzer. So ఇంకా కంప్లీట్ కాలేదు. మనకు ఇంటర్ఫేస్ అనేది మన యొక్క వెబ్సైట్ వెబ్ యాప్ అనేది ఈ రకంగా రావడం జరుగుతుంది. సో మనం ఇది కూడా చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు లాంగ్వేజెస్ కొన్ని లాంగ్వేజెస్ మాత్రమే ఇచ్చింది. మనం మళ్ళీ దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. Add all languages, add all languages అని పెట్టి మనం మళ్ళీ ఇక్కడ సెండ్ ప్రాంప్ట్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకు ఎన్ని 3 3 3 12 లాంగ్వేజెస్ మాత్రమే ఉన్నాయి. సో ఇందులో తెలుగు లేదు. మనకు ఇంకా ఈ అప్లికేషన్లో ఏమేమి ఫీచర్స్ యాడ్ చేసుకోవచ్చు అనేది కూడా Google AI Studio అనేది ఇక్కడ మనకు సజెస్ట్ కూడా చేస్తుంది. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సజెషన్స్ చూడండి. ఇంకా మన ఇక్కడ మన అప్లికేషన్కి ఏమేమి ఫీచర్స్ యాడ్ చేసుకోవచ్చు అనేది మనకు AI Studio అనేది సజెషన్స్ కూడా చేస్తుంది. So add auto translate, improve error handling, add visual feedback, save load transcripts. So ఇవన్నీ కూడా మనం ఇంకా ఫీచర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి లాంగ్వేజెస్ చూద్దాం. ఆల్ లాంగ్వేజెస్ అయితే మనకు రావడం జరిగింది. Implement the feature to display the auto detected language. This will involve updating the AI service to return the detected language and then modifying the main application component to display this information in the UI. Complete with a global icon for better context. So దీన్ని స్టాప్ చేశాము. మనం తెలుగులో కావాలనుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా AI అనలైజ్ చేసి డ్రాఫ్టింగ్ చేస్తుంది. చూడండి, ట్రాన్స్లేట్ అయింది. దీన్ని మనం షేర్ చేసుకోవచ్చు, డైరెక్ట్ వాట్సాప్లోకి షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి దీన్ని టెస్ట్ చేద్దాం. స్టార్ట్ బటన్ క్లిక్ చేసి మనం వాయిస్ ప్రాంప్ట్ ఇచ్చేద్దాం. Music for YouTube content, royalty free music for YouTubers, vloggers, editors. AI analyze and drafting. YouTuber యూట్యూబ్ కంటెంట్ని సృష్టికర్తలు, యూట్యూబర్లు, గ్రామస్తులు మరియు ఎడిటర్ల కోసం రాయల్టీ రహిత సంగీతం. సో ఈ రకంగా మనకు ఇక్కడ ఉన్న టెక్స్ట్ని తెలుగులోకి ఈ రకంగా కన్వర్ట్ చేసింది. లేదు మనకు వేరే లాంగ్వేజ్లో కావాలి అని అనుకున్నప్పుడు హిందీలో సెలెక్ట్ చేసుకొని మనం మళ్ళీ ఎనలైజ్ క్లిక్ చేయగానే హిందీలోకి కన్వర్ట్ అవుతుంది మనకు టెక్స్ట్. సో ఈ రకంగా మనకు హిందీలోకి కూడా టెక్స్ట్ రావడం అనేది జరిగింది. ఓకే అండి, thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అండి, బాయ్.